అమెరికాలో జనరల్లీ అయితే ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని యాక్సిడెంట్స్, రోడ్ యాక్సిడెంట్స్ అనుకోండి, లేకపోతే అనుమానాస్పదంగా చనిపోవడం అనుకోండి, ఇట్లా మిస్సింగ్ కేసెస్ అనుకోండి, లేదంటే ఎక్కడో సూపర్ మార్కెట్లనో ఇంకెక్కడోనో వీళ్ళు పనిచేస్తున్నటువంటి ప్లేస్ లో గన్ ఫైర్ జరిగి కాల్పుల దాంట్లో మరణించే వాళ్ళ సంఖ్య ఈ మధ్య కాలంలో చాలా అంటే చాలా ఎక్కువ నమోదవుతున్న పరిస్థితి. కానీ ఇది చాలా చాలా డిఫరెంట్. యాక్చువల్లీ ఒక భారత సంతతికి చెందినటువంటి వ్యక్తినే మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తే అందరూ చూస్తుండగా డే టైంలో అట్లాగే బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి టైంలో చంపడం అనేది ఇప్పుడు కలకలం అయితే క్రియేట్ అవుతుంది. యాక్చువల్లీ ఇది ఎక్కడ జరిగిందంటే టెక్సాస్ కి సంబంధించిన రాష్ట్రంలో జరిగింది. అది Akshay Gupta, ఈయన కేవలం 30 సంవత్సరాలు మాత్రమే, ఈయన భారత సంతతికి సంబంధించిన వ్యక్తి. యాక్చువల్లీ రీసెంట్లీ ఈయన కొత్త ప్రాజెక్ట్ కోసం అయితే ఇప్పుడు Akshay Gupta ఎవరైతే ఉన్నారో మైక్రోసాఫ్ట్ CEO Satya నాదెల్లని రీసెంట్లీ కలవడం కూడా జరిగింది. Akshay Gupta ఈయన కేవలం 30 సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి. అట్లాగే టూ టాలెంటెడ్ అన్న విషయం మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే మైక్రోసాఫ్ట్ CEO Satya నాదెల్లకి సంబంధించిన అపాయింట్మెంట్ దొరకడం అంత ఈజీ కాదు ఒకటి. ఆ తర్వాత ఆయన కలిసిన పర్పస్ ఏంటంటే ఈయన ఒక స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేశాడు. ఫండింగ్ అనుకోండి, లేకపోతే దాన్ని ఎట్లా గ్రో చేయాలి అనుకోండి, ఈ విషయాలన్నీ డిస్కస్ చేయడానికి మాత్రం ఈయన మొన్న రీసెంట్లీ అయితే సత్యనాదెల్లను కలిసినటువంటి సందర్భం. కానీ కోపం ఎవరికి ఈయన మీద మరి ఇంత దారుణంగా హత్య చేయడానికి రీజన్ ఏంటి? అది కూడా మన భారత సంతతికి చెందిన వ్యక్తే ఈయనను ఎందుకు హత్య చేశాడు అనేది కూడా ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు చంపిన వ్యక్తి పేరు వచ్చేసి దీపక్ కండేల్. ఈయన కూడా మన భారత సంతతికి చెందినటువంటి వ్యక్తే. అయితే భారతీయుడు ఇప్పుడు ఈ దీపక్ కండేల్ ఎందుకని ఈ అక్షయ్ గుప్తాను చంపాడు అనేటువంటిది ఇప్పుడు పూర్తిగా క్వశ్చన్ మార్క్ గా మారిపోయినటువంటి పరిస్థితి. అయితే బస్సులో ప్రయాణం చేస్తుండగా ఈ హత్యనైతే చేసినటువంటి పరిస్థితి. అక్షయ్ గుప్తాని ఎందుకు చంపాడు ఏంటి అనేది కూడా ఎంక్వైరీ చేసినప్పుడు పోలీసుల అదుపులోనే ఉన్నాడు ఇప్పుడు దీపక్ కండేల్ అనే వ్యక్తి కూడా. ఎంక్వైరీ చేసినప్పుడు అసలు పొంతన లేని సమాధానాలు, అట్లాగే అసలు ఎందుకు చంపాడు అన్న రీజన్ అడిగినప్పుడు నాకు ఇతను మా మామలాగా మేనమామలాగా కనిపించాడు, అందుకని నేను చంపేశాను అన్నటువంటి రీజన్ చెప్పాడట పోలీసుల విచారణలో. ఇప్పుడు పోలీసులకు కొత్త కొత్త డౌట్లు అయితే వస్తున్నాయి. అసలు అదేంటి, ఈయన మేనమామలాగా ఆయన కనిపిస్తే చంపడం ఏంటి, నిజంగానే రీజన్ కరెక్టా, ఆ పోనీ కాదు అనుకుందాం ఒకవేళ, మరి మేనమామ మీద చంపే అంత కోపం ఎందుకుంది ఈ దీపక్ కండేల్కి అనేది కూడా ఇప్పుడు పూర్తిగా పోలీసుల ఎంక్వైరీలో అయితే తెలిసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇది మొన్న 14వ తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్ టెక్సాస్ లో.
బస్సులో జర్నీ చేస్తున్నటువంటి ఈ అక్షయ్ గుప్తాని ఇప్పుడు దీపక్ కండేల్ అనే వ్యక్తి చంపడం అయితే జరిగింది. సో దీంతో పోలీసులను అదుపులో తీసుకున్న తర్వాత ఈయనకు అయితే క్వశ్చన్ చేసినప్పుడు మరి ఈ ఆన్సర్ అయితే వచ్చింది. దీని మీద పూర్తి స్థాయిలో ఎంక్వైరీ అయితే పోలీసులు చేస్తున్నటువంటి పరిస్థితి. అండ్ వీళ్ళిద్దరు కూడా ఎక్కడ కలిశారు, ఎప్పుడైనా పరిచయం ఉందా లేదా, అసలు అన్నోన్ పర్సన్ ని ఎట్లా చంపుతాడు, భారత సంతతికి చెందినటువంటి వీళ్ళిద్దరు కూడా ఒకే ప్రాంతం నుంచి, అంటే మన భారతదేశానికి సంబంధించిన వ్యక్తులే, మరి ఎందుకని కోపం పెంచుకున్నాడు, ఆ పోలీసులకు చెప్పినటువంటి రీజన్ కరెక్టా, అబద్ధం ఏమైనా చెప్పాడా అనేది కూడా ఇప్పుడు పోలీసులు ఎంక్వైరీ అయితే చేస్తున్న పరిస్థితి. కానీ ఒక మంచి ఫ్యూచర్ ఉన్నటువంటి వ్యక్తి ఇప్పుడు అక్షయ్ గుప్తాను కోల్పోవడం అయితే నిజంగా బాధాకరం. అట్లాగే ఫ్యామిలీస్ కి కూడా అర్థం కాని పరిస్థితి. అంటే ఇద్దరు కూడా టూ టాలెంటెడ్. ఇప్పుడు దీపక్ కండేల్ కి సంబంధించి కూడా ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు ఏంటి అనేది ఎంక్వైరీ చేస్తున్నారు. కానీ అక్షయ్ గుప్తా మాత్రం ఆల్రెడీ నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా ఆయన ఒక స్టార్ట్అప్ కంపెనీకి కో ఫౌండర్. సో ఆయన జీవితంలో ఎదగాలనుకున్నటువంటి టైంలోనే మరి హత్య జరిగిందా, కావాలనే ఏదైనా ఆయన మీద అంటే బాగా ఎదుగుతున్నాడు, మంచి సక్సెస్ రూట్ లో ఉన్నాడు కాబట్టి అట్లాంటిది ఏమైనా పరిచయం ఉన్న నేపథ్యంలోనే ఈ హత్య జరిగిందా? సో అన్ని కోణాల్లో మాత్రం పోలీసులు అయితే ఎంక్వైరీ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై.
కళ్ళ ముందు పిల్లని కొట్టి.